Santosham T V మీ ఆనందాల హరివిల్లు.
పార్వతీపురం Manyam జిల్లా పాచిపెంట మండలం కొడుకుపెంట పంచాయతీలో రెండు వందల ఎనభై మూడు పునరావాస లబ్ధిదారుల ఇళ్లకు రెండు లక్షల యాభై వేల రూపాయలు నిధులు మంజూరు చేసి బాధితులను ఆదుకోవాలని కొటికిపెంట సర్పంచ్ ఇజ్జాడ అప్పలనాయుడు, మహిళా లబ్ధిదారు పార్వతమ్మ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. గత ప్రభుత్వ హయాంలో లక్ష ఎనభై వేల రూపాయలు మంజూరు చేస్తామని మాజీ డిప్యూటీ సీఎం రాజన్న దొర హామీ ఇచ్చినప్పటికీ పెరుగుతున్న ధరలను దృష్టిలో పెట్టుకొని నిధులను పెంచాలని విజ్ఞప్తి చేశామన్నారు. సీసీ రోడ్లు, వెల్నెస్ సెంటర్, సచివాలయం, రక్షిత మంచినీటి పథకం తదితర సదుపాయాలు కల్పించాలని ఆయన చెప్పారు. రెండు లక్షల యాభై వేల రూపాయలు ఇంటి నిర్మాణానికి మంజూరు చేస్తే తామంతా నిర్మాణ పనులు చేపడతామని మంత్రి సంధ్యారాణికి విజ్ఞప్తి చేశారు. లబ్ధిదారుల అవస్థలు గుర్తించి న్యాయం చేయాలని ప్రాధేయపడ్డారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో లబ్ధిదారులు పాల్గొన్నారు.
మేము ఇక్కడ ఎందుకు రావడం జరిగిందంటే పాచిపెంట మండలం కొటుకుపెంట పంచాయతీ కొటుకుపెంట పంచాయతీ తాలూకు ప్రెసిడెంట్ని ఎజ్జాడు అప్పలనాయుడిని. మాకు గత రెండు వేల రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఏడులో మాకు are and are package వచ్చింది. అప్పటికి ప్రభుత్వం మాకు ధర్నాలు చేసి మా ముంపుడు గ్రామం అయినా మాకు ముంపుడు గ్రామం రాకపోనే మాకు కొందరు మాటలు విని ధర్నాలు చేస్తే మేము మా హౌస్ని కోల్పోయాం. అప్పుడు ప్రభుత్వం కూడా రాజేందర్ గారు మాకు ప్యాకేజ్ రాపోనా కృషితో మాకు కుటుంబపెంటకి are and are package తెప్పించారు. అలాగే మాకు ఈ ఈ పది ఈ ఈ పదిహేడు సంవత్సరాలు కూడాను ఇక్కడ ప్రతి ఇంటికి ఐదు లక్ష ఐదు సెంట్లు ప్లేస్ ఇవ్వడం జరిగింది. ఐదు సెంట్లు ప్లేస్ ఇవ్వడం వల్ల కొన్ని కారణాల వల్ల మా బీసీ వాళ్ళు ముందుకు రాలేదు పది సంవత్సరాలు కూడా. అప్పటికి అప్పుడు ఇంత అవగాహన కూడా ఈ ప్రజల్లో ఈ మా యొక్క యూత్లో లేదు. ఇప్పుడు ఒక మూడు నాలుగు సంవత్సరాలు బట్టి బీసీ వాళ్ళు ఎస్సీ వాళ్ళు కలిపి కూడా కడతడానికి కట్టడానికి కృషి చేస్తున్నారు. గత ప్రభుత్వం ఐదు సెంట్లది నాలుగు సెంట్లు అడ్జస్ట్మెంట్ చేశాం. అడ్జస్ట్మెంట్ ఎందుకు చేశామంటే దానికి కూడా కారణం ఉంది. అప్పుడు కొన్ని కుటుంబాలకి ఇల్లు స్థలాలు ఇవ్వలేదు. అప్పుడు తర్వాత పదిహేను మంది యూత్ కూడా ఇవ్వలేదు. ఆ పదిహేను మంది కుర్రోళ్ళకి కొన్ని కుటుంబాలకి ఇక్కడ ఎస్సీ వీధికి చర్చి గుడికి ఒక పదిహేను సెంట్లు, అలాగే మాకు బీసీలకు ఒక ఆ ముప్పై సెంట్లు స్థలము కేటాయించడం జరిగింది. దీని కారణంగా ఒక్కొక్క సెంటి అది తగ్గడం జరిగింది. కూడా నాలుగైదు సెంట్లు చేసి ప్రతి కూడా ఒక గ్రామ తీర్మానం చేసుకొని ప్రతి ఇంటికి కూడా నాలుగు సెంట్లు లెక్క ఇవ్వడం జరిగింది. అలాగే రాజేందర్ గారికి మాకు ఎన్నోసార్లు కూడా ఇవి చేసాం. అతను కూడా కృషి చేసి చేసి నేను చెప్పాను, నాయుడు ఇస్తే అందరికీ ఒకేలాగా ఇస్తారు, లక్ష ఎనభై వేలు కానీ ఎస్సీలు మరొక లక్ష పెంచడం కానీ అప్పుడు రాలేదు. నేను నా నా వైపు కృషి చేస్తానని కూడా అతను కూడా చాలా గట్టిగా ప్రయత్నించాడు. అయినప్పటికీ కూడా మీ ఊరందరూ కూడా లక్ష ఎనభై వేలకి ఇల్లు శాంక్షన్ చేస్తాం నాయుడు కట్టుకుంటే మేమే కట్టు వద్దు సార్, ఇలాగ గిరిజనులు ఉన్నారు కట్టలేము సార్ మేము ఆ రోజు కూడా అన్నాం. ఈ రోజు కూడాను మాకు తన హామీలో ఇల్లు స్థలాలు ఇచ్చారు, రోడ్లు వేశారు, సచివాలయం కట్టించారు.
ఇల్లులకి ప్రయత్నిస్తే అది కొన్ని కారణాల వల్ల అవ్వలేకపోయింది. మాకు ఇక్కడ ప్రభుత్వాలతో కాంగ్రెస్ వైఎస్ఆర్ పార్టీ అని TDP పార్టీ అని మాకు ఇది భేదం లేదు. మాకు ఇది నిరసిత గ్రామం. గ్రామంకి మాము ఏంటంటే మాము తాత ముత్తాతలకి అతిథికంగా మాకు ఎవరైనా ఒక మంచి పని, మొన్న మేడం గారు నీరు వదలడానికి వచ్చారు. అమ్మ మేడం గారు అమ్మ మేడం గారు మాకు ఇల్లు ఇప్పించాలని కోరుచున్న మనసుపూర్వక అంటే మేడం గారు నవ్వుకొని కూడా చెప్పింది ఇస్తామన్నది. ఆమె కూడా మేము సహకరిస్తాం, మాకు మంచి పని చెయ్యాలా, మంచి పని చేస్తే అవతల రాజేందర్ గారు మంచోళ్ళే, ఇవతల సంజయ్ రాణి గారు మాకు మంచోళ్ళే. ఆమె ఆమె కొన్ని పనులు చేశారు, ఈమె కొన్ని పనులు చేస్తే మేము అందరం కూడా గౌరవిస్తాం, మేము అందరం కూడా సహకరిస్తాం. మాకు కొన్ని ఈ గిరిజనులు హరిజనులు ఇక్కడ ఉన్న హరిజనులు ఉన్నారు, ఇక్కడ లక్ష యాభై వేలకి ఇల్లు కట్టడం. అదిగాక ఏ క్లారిటీ ఇస్తుంది కాదు, ఇది రెండు లక్షల యాభై వేలు అని క్లారిటీ ఇవ్వకపోవడం వల్ల అదే రెండు లక్షల యాభై వేలు క్లారిటీ ఇచ్చాడు అనుకో, మేము అందరం సరదా కూడా కట్టుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇది ఇప్పటి నుంచి సమస్య, ఇప్పుడు అవగాహన వస్తుంది కుర్రోళ్ళకి. ఇవన్నీ నేటి కొద్ది పెద్దలకి ఒక రామ మందిరం కూడా స్థలం కూడా కేటాయించకపోయారు. ఈ టైంలో మాకు ముప్పై సెంట్లు రామ మందిరం కూడా కేటాయించి, చర్చి గుడికి పదిహేను స్థలాలు కేటాయించి, లేని కుర్రోళ్ళకు కూడా ఒక పదిహేను మందికి నాలుగైదు సెంట్లు ఇప్పించి ఇవన్నీ కార్యక్రమాలు చేసాం. మేము అందరం సిద్ధంగా ఉన్నాం. ఒకటి మాకు ఏంటంటే చిన్నది రెండు లక్షల యాభై వేలు ఇది మాకు గ్యారంటీ చెప్తే మా ఊరందరూ కూడా కట్టడానికి సిద్ధంగా ఉంటారు. అలాగే ఇంకా పెంచితే ఆనందంగా గౌరవంగా ఇస్తారు అందరూ. మాకు ఇది రాజకీయం కాదు. మేడం గారు మేడం గారిని మేము మీ నేనే స్వయంగా అడిగాను సర్పంచ్గా, మేడం గారు నీరు వదలడం.
పార్వతమ్మ నా పేరు. మేము మిమ్మల్ని కోరుకుంటున్నాము కాబట్టి మేము నిరుపేదల్లా కొంతమంది ఉన్నారు, అవకాశం లేని వాళ్ళు కొంతమంది ఉన్నాము. మాకు మీరు కొంచెము సహకరించితే మేము ఇల్లులు కట్టుకుంటాము, ఇల్లులు కట్టుకుంటాము. సహకరించితేనే కానీ లేకపోతే మేము ముందుకు రాలేము. అందరమీ నిరుపేదలాటోళ్ళమే. మీరు దయించి రెండు లక్షల యాభై వేలు ప్రకటించితే మేము ఇల్లులు సిద్ధం చేసుకుంటాము. ఎలాగో ఒకనాగా ఏ బాధపడైనా సరే మేము సిద్ధం చేసుకుంటాము. కానీ మీరు ఇవ్వల ఆ దానికి మీరు ఇది అవ్వకపోతే మేము కట్టుకోలేము, మేము ముందుకు రాలేము.
నెంబర్ ఉంది.
ఎక్కడ లాస్ట్ సారు?
అటు పద, అటు పదండి అందరూ.
ఎంపీడీ గారు కొద్దీ ఈ ఈ టైంలో మనకు అందరికీ ప్లాంట్ పెరిగితే అందరికీ ఆన్లైన్ చేస్తాం.
మాకు అది రాలేదండి ఫోటో.
అదే అదే.